ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా బేతంచెర్ల మండల ప్రజలకు మరియు మద్దిలేటి నరసింహస్వామి భక్తులకు, నంద్యాల జిల్లా భక్తులకు, అదేవిధంగా ఈ దేవస్థానానికి వచ్చే భక్తులకు, అంటే వివిధ రాష్ట్రాల నుంచి వివిధ జిల్లాల నుంచి వస్తారు, అందరికీ ఈ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుకొనుచున్నాను. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి మాకు ఇక్కడ 4 రోజులు జరుగుతుంది. నిన్న మొదటి రోజు, ఈరోజు మూడవ రోజు, రేపు తెప్పోత్సవం కూడా ఉంటుంది. ఈరోజు కళ్యాణం ఇప్పుడే అయినది, చాలా వైభవంగా జరిగినది. ఇక్కడ భక్తులు వేల సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. అదేవిధంగా ఈసారి ప్రత్యేకంగా మరియు మొదటిసారిగా నెట్టికంటి ఆంజనేయ స్వామి కసాపురం దేవస్థానం నుండి ఉప కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారి అయిన విజయరాజు గారు కూడా స్వామివారికి కళ్యాణం సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఒకే వేదిక మీద నరసింహస్వామి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులు ప్రజలు పొందారు, భక్తులు పొందారు. ఈ సందర్భంగా భక్తులు చాలా సంతోషంగా అనుభూతి పొందారని చెప్పారు మాకు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా బాగా జరుగుతున్నది. రేపు తెప్పోత్సవం కార్యక్రమం కూడా భక్తులందరూ విపరీతంగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుచున్నాం. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము బాగా జరిగినది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు మా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా మా స్థానిక ఎమ్మెల్యే గారు సూచనల మేరకు ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగినది. అయితే ఏర్పాట్లు అయితే బాగా చేశాము, కానీ విపరీతమైన జనాలు వచ్చారు. అయినా కూడా వాళ్ళందరికీ తగ్గట్టుగా దాదాపుగా మేము 3000 వాటర్ ప్యాకెట్లు తెప్పించాము. తర్వాత 15 వాటర్ ట్యాంకులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దర్శనం చేసుకుంటున్నారు. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఇది ఈ స్వామివారి యొక్క విశిష్టత మరియు ఈ యొక్క దేవాలయం అభివృద్ధి రోజు రోజుకి పెరగాలని, భక్తులు ఇంకా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రము, ఈ దేశము సుభిక్షంగా ఉండాలని ఈ నరసింహస్వామి, మద్దిలేటి నరసింహస్వామి దేవస్థానం తరఫున మేము స్వామివారిని కోరుకుంటాం. Thank you.